కానీ ఉతకండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రజ్వల్ వాళ్ళ సాంగ్.
చూసావా పిల్లకాయలు ఎట్ట వస్తున్నారా? పోయినాడా ఎదరు చూసి టౌట్ అని పోయినాడు లేదా, అందువల్ల ఇల్లు నాకు తెలుసు.
లొకేషన్ సూపర్గా ఉంది ఇక్కడ. లొకేషన్ సూపర్గా ఉంది. ఎక్కడికో చెరువులోకి తీసుకొచ్చేసారు. చాలా మారుమూల.
చెరువు కాదు ఇది, ఏరు,
ఏరు ఏరు
స్వర్ణముఖి నది.
స్వర్ణముఖి నది అంట. ఇంతకు ముందు కూడా ఈ నది ఇంకో దగ్గర చేసామండి. శృంగార వీర ఆటో కదా అంకుల్ చేసింది మనం.
ఇంకో పోతుంది.
ఇదే నది. అటు పోవాలి, అది అక్కడ వస్తుంది. సూపర్గా ఉంది.
పాప ఎంత లోతున్నదా? అంతేనా? ఆడా మునిగిపోతారా? ఇప్పుడు నేను ఎట్ట రావాలా? తడిసిపోతానా?
అమ్మో
బూట్లు వేసుకునేదనా అప్పుడు పాడ తీసేస్తారు, ఎత్తుకుని పోయేది నన్ను.
అంతే.
ఇక్కడ పోయి చెప్తా, ఇంటికి పోయి చెప్తాను అన్నాడు. మీ ఇంటికాడ పోయి చెప్పేస్తే మాది మునగుతున్నారు గుడ్లు ఎత్తుకుంటోళ్ళు అని చెప్తా పోయి. అంతే పోండి.
అమ్మ లొకేషన్ సూపర్, లొకేషను బాగుంది అంకుల్. ఇలాంటి ఏరియాలో మంచిగా ఇల్లు కట్టుకొని ఉంటే ఎంత బాగుంటుందో.
అబ్బో అమ్మా, ఇక్కడ మధ్యలో దాకా ఉంటుందా?
ఇక్కడ వన్ అవర్ కొంచెమేనంట ఇక్కడ. మరి వీళ్ళు చేసేదాన్ని బట్టి ఇంకా
పోయేటప్పుడు దిగేస్తాలే నేను. నువ్వు పోయి చూపించరా.
ఉండండి అంకుల్, పోదురు కానీ.
ఇయ్యా ఆవులకి మేత లేదు, వాటిని పట్టించుకునే నాదుల్లా, అందుకని.
ఓకే పూసుకో. నిన్నట్లాగా నిన్నట్లా నిన్నట్లాగా నల్లగా కనిపిద్దు. లొకేషన్ చూడండి ఎలా వెళ్తున్నాము. అమ్మ నేను కూడా చెప్పులు షూస్ అన్ని చేతిలో పెట్టుకున్నా. అమ్మ
నాని అన్న అసలే నీకేత రాదు.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఓ అమ్మో, అంకుల్ సగం మునిగిపోయాడు.
ఆ లోతు ఉంది.
ఓ my God, water చాలా ప్యూర్గా ఉన్నాయి.
అన్న లోతు ఎక్కడ లేక చెప్పండి రా ఒక రవ్వ. అంతా అంతేనా? అంతే ఆడే చేస్తాను.
ఓహో,
అక్కడ ఇంకా లోతు తీసుకుంటే బెటర్. చచ్చిపోయింది, తడిచిపోయింది. వెనకాల అవి అవి
ఆరిపోద్దులే ఆరిపోద్దులే అమ్మా, చీరే కదా. ప్రజ్వల్ చూడండి అటు వెళ్ళాడు. మా అటు నుంచి. హాయ్ ఫ్రెండ్స్, ఇట్టే వస్తున్నా.
ఆయన నన్ను అటు బాబా కిట్టే వచ్చి
హాయ్ ఫ్రెండ్స్, నేను చూడండి అన్ని అన్ని చేతులు పట్టుకొని ఎట్లా పోతున్నాను. అమ్మా, నేను ఒక్కడనే ఆగిపోయా, వీళ్ళు చూడండి వెళ్ళిపోయారు. ఓ ఫోర్స్గా వస్తున్నాయి నీళ్ళు.
నానే
ఫోర్స్గా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ దాకే ఫో తీస్తున్నాను వీడియో, అక్కడికి వెళ్ళా తీస్తా.
వచ్చేసాము.
ఓ ఇంకోటి ఉంది మళ్ళీ
ఇది దట్టమైన
చిన్నది.
అన్న రాళ్ళు జారుతున్నాయి అన్న.
ఓకే, వాటర్ మాత్రం భలే ప్యూర్గా ఉన్నాయి ఇక్కడ.
నాని గెటప్ చూడండి.
అమ్మయ్యా,
నో ఈడ ఇంకోటి ఉన్నది అమ్మయ్య అంటున్నావు.
ఇంకోటి ఉందా మళ్ళీ?
ఇంకో దట్టం ఉంది ఈడ. అబ్బా భలే ఉన్నాయి కదా రావులా నీళ్ళల్లా సూపర్ ఉంది. చేపలు దిగట్లేదు దేవుడా.
ఇక్కడ రాళ్ళు ఉన్నాయి కింద.
ఇవా నీళ్ళ
బాగుందిదా
ఇసుక అక్రమ రవాణా చేస్తూ దొరికిపోయిన prajjwal merlapaka హెడ్ లైన్.
వచ్చేసాం.
ఓయమ్మా నల్లంటి తెల్ల చూసాడమ్మ పాయింట్ మధ్యాలకు మాటిపోయినమ్మ.
మాటిపోయినారా?
అమ్మ, ఇంక ఇక్కడేనా ఇంకోటి ఉందా? ఇక్కడేనా ఇంకా? ఓకే, సూపర్ ఉంది లొకేషన్.
ఇక్కడ ఏమైపోతారు? పండి పండి గబగబ పెట్టండి.
పండి పండి సౌండ్.
తీసి అంత ఒక రవ్వ చూసినావా?
ఓకే నాన్న శ్రీమా అంకుల్.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా లొకేషన్ ఎంత బాగుందో.
Hi friends, welcome back to Radha idea.
ఇది
చూడండి, ఈరోజు ఒక సాంగ్ చేసాము, చాలా అందంగా వచ్చింది. కాస్ట్యూమ్స్ కూడా కొంచెం వెరైటీగా ఉన్నాయి. మా నాని అన్న చూడండి.
Welcome to Raida Radha ఐడియాసే కాదు, రాధా ఐడియాసే కాదు, welcome to my channel also.
Welcome to all time music.
Shooting ఇప్పుడే అయిపోయింది. ఇదిగోండి అందరం వ్లాగ్స్ తీసుకుంటున్నాం అనమాట మంచిగా. అసలు లొకేషన్ అయితే సూపర్గా ఉంది. ఇదిగో పండమ్మ చూడు, పండమ్మ చూడు, పండమ్మ చూడండి, పండమ్మ శారీ చూడండి, పండమ్మ పువ్వు చూడండి, పండమ్మ కొప్పు చూడండి, నువ్వు చూడండి, పళ్ళు చూడండి, లోపల నాలుగు కూడా చూడండి.
నేను రాలా? చాలా అందంగా పండమ్మ నవ్వు చూడండి,
రాధమ్మ చూడండి, రాధమ్మ చింపిరి జుట్టు చూడండి, రాధమ్మ రంగు చూడండి.
రాధమ్మ కొప్పు చూడండి. అన్నా
లేదు బ్లాక్ అయినా కలర్ కళ చూడు. పండమ్మ చూడు, పండమ్మకి రోజు షూటింగ్లో పండగే పండగ. రోజుకొక కాస్ట్యూము, రోజుకొక ఫోటో షూటు, ఏ కాస్ట్యూమ్
ఫోటో షూట్ పక్కన పెడితే ఆమెకి రెడీ చేసేదానికి ఒక మనిషి
మనిషి మళ్ళీ ఇదిగో అట్లా ఉంటుంది అనమాట.
ఎవరికి ఉంటది అదృష్టం చెప్పండి.
ఈ రండి రండి, అదిగో పొట్టిమామ అంకుల్ ఇక్కడ వెయిట్ చేస్తున్నాడు.
కానీ రండిమా.
అమ్మ పొట్టిమామ అంకుల్ ఆధ్వర్యంలో జరిగింది ఈరోజు షూటింగు. ప్రజ్వల్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిచ్చి మరీ కొరియోగ్రఫీ డ్యాన్స్ నేర్పించాడు అంకులు.
పాపు ఎత్తండి ఎత్తండి తిప్పండి రా. మా
వేసినాడు వేసినాడు
వేసేసి కాస్ట్యూమ్ కూడా మార్చేసాడు
వేసేదారుల్లో నేను తిప్పుతాను
వేసినాడు వేసినాడు వేసినాడు
అప్పుడే.
ఒకటే పోయిస్తాను.
వేసినాడు వేసినాడు
పోయిస్తా
వేసినాడు బాగా,
బాగా వేసినాడు బాగా వేసినాడు.
ఫోన్ నేను పోతా.
మీ చేత తిట్టించుకో తిట్టించుకొని వేసాడు.
ఫోన్ తెచ్చుకో, ఫోన్ పే ఛార్జీ డబ్బులు ఇస్తా అన్న ఇస్తాడు.
ఎందుకంటే చెప్పాలా, పాట బాగా రావాలి కదా.
బయట పెట్టుకుంటా.
అంతే. రండి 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 రండి. ఇదిగో ఇక్కడ చూడండి వీళ్ళు, పాపం వీళ్ళు కష్టజీవులు. కానీ ఇలాంటి వాతావరణంలో ఉంటే ఎంత ఆరోగ్యమో, మంచి ఫ్రెష్ ఆక్సిజన్ దొరుకుతుంది ఇక్కడ. ఇక్కడ ఎవరో చేపల ఏదో పట్టుకుంటున్నట్టున్నారు. ఇక్కడ ఎక్కువగా వీళ్ళు బట్టలు ఉతకడానికి వస్తున్నారు. ఇక్కడ చెరువు ఉంది, ఇందా చూశారు కదా మేము నడుచుకొని వచ్చేటప్పుడు చెరువులో నుంచి, అదే ఏరు అంటారు కదా. ఇదిగోండి బట్టలు ఉతుక్కొని తీసుకెళ్తున్నారు. చూసారా విలేజ్ నేటివిటీ అంటే ఇది. ఆవులు సాకలు బట్టలు ఉతికేవాళ్ళు. నాకు ఇలా ఇలాంటి వాతావరణం, ఇలాంటి సీనరీస్ని క్యాప్చర్ చేయడం చాలా ఇష్టం. ఎంత బాగుందో క్లైమేట్ అసలు చూడు. ఎండ వస్తూ పోతూ ఉంది, ఇప్పుడు డల్గా ఉంది ఎండ. ఎండ లేకుండా వర్షం పడేటప్పుడైతే ఇంకా సూపర్ ఉంటుంది. ఇదే ఏరు మేము ఇంకో అటుపక్క ఉంది, అక్కడ చేసాం శృంగార వీర సాంగ్ మ్యూజిక్.
హలో ఫ్రెండ్స్, చూసారా మా తిప్పలు?
అయిపోయింది. ఇక్కడ లొకేషన్ మార్చేసుకున్నాడు. సో అది ఫ్రెండ్స్,
హలో కామేష్,
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఊర్లో ఊర్లో ఉన్నా.
అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లేదా ఇంకా ఏం చేయలే.
Thank you so much for watching. మా అమ్మగారు యాక్చువల్లీ తీసుకొని వచ్చేవాడిని, బట్ చాలా దూరం, అసలు రోడ్ ఎంత గతుకులు గతుకులుగా ఉందో తెలుసా. అసలు ఎంత గతుకులుగా ఉందంటే అంత గతుకులుగా ఉంది రోడ్డు. ఆటో అటు ఇటు జోకులు వేసుకుంటూ వచ్చాము. ఏమైనా డెలివరీ వాళ్ళు ఉంటే కనుక ఈజీగా కా నార్మల్ కాన్పోయిద్ది అన్నట్టుగా రోడ్డు ఉందన్నమాట.
ఈ పండగ బీజీలో ఉంటే.
బాగా బాగా ఫోటో తీసుకుంటున్నాడు అన్న.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా వీళ్ళు ఇక్కడే చేపలు పట్టుకొని ఎంత బాగా
మమ్మల్ని
ఫోటో తీసుకుంటున్నా, బాగా కూర్చోండి.
తోముకుంటున్నారు.
చేపలు దాంతున్నారు. ఇది గడి ఒక వీడియోలో తీసి
అంతే. చెరువు చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూడండి లోపల కూడా చేపలు ఉన్నాయి, బుడ్డ బుడ్డ చేపలు. ఏం చేపలమ్మా ఇవి?
కట్టి సన్నవి
పక్కిలంట, సన్న పక్కిలంట. ఇదిగోండి ఇక్కడ వీళ్ళు తోముకుంటా ఉన్నారు.
ఈ కాదు, అవి అడగతున్నది.
మీరు తోమేయి
ఇవి జిలేబులు.
జిలేబులు ఇక్కడే పట్టారా? ఓకే.
బాగా తీయాలి ఇద్దరిని టీవీలో వచ్చి.
ఇప్పుడు వస్తున్నారు రాధా వాళ్ళ. ఇదిగోండి చేపలు కనిపిస్తున్నాయా?
ఏ ఊరునా?
మాది హైదరాబాద్, మా వీళ్ళదేమో ఇక్కడే శ్రీకాళహస్తి. ప్రశాంతంగా ఉంది. మీ జీవితాలే బాగుంటాయి, మంచి గాలి, మంచి వాతావరణం. మేము ఆడ సిటీలలో ఉండి అంత పొగ కాలుష్యము. ఆవో ఆవో ఆవో
బర్రో బర్రో
జల్దీ ఆవో.
బయట బాగుంది అంటే ఆ బయట చేతి.
అమ్మ అన్నీ పెట్టుకున్నారు కదా, ఓకే రండి అమ్మ చిన్నగా.
Thank you.
Come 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 Radhamma
అన్న.
వచ్చింది ఫోను.